నీ కృపలో నేను నివసించుట నా జీవిత ధన్యతయున్నది. మహోన్నతుడా, నీ కృపలో నేను నివసించుట, మహోన్నతుడా, నీ కృపలో నేను నివసించుట, మహోన్నతుడా, నీ కృపలో నేను నివసించుట నా జీవిత ధన్యతయున్నది. మహోన్నతుడా, మహోన్నతుడా, మహోన్నతుడా. నా బిడ్డ చావును నేను కనులారా చూడలేనని వేదనతో కుమిలి కృంగి కునారల్లి కృషించి దయనీయమైన దుర్భర పరిస్థితుల్లో బిడ్డకు దూరముగా వెళ్ళి అలమటించిపోతున్న ఆ తల్లి యవన కాలములోనే ఎండిపోయిన అనుభవాలలో తన గొంతెండిపోగా, తన జీవితంలో సారము లేని నిస్సారమైన బ్రతుకులో ఆ యవనస్తుడు ఉండగా ఎండిపోయినటువంటి ఆ అనుభవాల్లో నుంచి చిగురింపచేసి ఈ రోజున ప్రపంచంలో ఒక బలమైన దేశాలకు ఆయన తండ్రిగా నిలబెట్టిన గొప్ప దేవుడు ఆయన. నా జీవితం ఇక్కడతో ఇంతే అని నువ్వు అనుకోవటానికి వీలు లేదు. క్రీస్తు యొక్క శిలువ రక్త ధారలు నీ పైన ప్రోక్షింపబడుతున్నప్పుడు మోడిబారిపోయిన ఎండిపోయిన జీవితాలను చిగురింప చేయటం ఆయనకిష్టం. షండు నేను ఎండిపోయినా అనుకునవద్దు. అన్నదమ్ములకు దూరముగా ఎక్కడో అడవుల్లో గొర్రెలు మేపుకుంటూ సొంత మనుషులే, రక్త సంబంధికులే ఎన్నిక లేని వానిగా ఎంచినప్పుడు దావీదు అంటున్నాడు, నేను నా దేవుని మందిరములో పచ్చని ఒలీవ చెట్టులాగా నేను ఉన్నాను. ఆ దేవుడే నీ దేవుడు. వారి జీవితాలను అలాగున మార్చిన ప్రభువే మన ప్రభు. కృంగిపోవద్దు, నిరాశ చెందవద్దు, నిస్పృహ చెందవద్దు. ప్రభువుకు అప్పగించుకో, రీడెడికేట్ చేసుకో, పునః ప్రతిష్ఠింప చేసుకో. నీ జీవితాన్ని ఫలవంతంగా అనేకులకు దీవెనకరంగా ఆశీర్వాదకరంగా మార్చడానికే దేవుడు తన సేవకుని నోట ఇలాంటి జీవామృతాన్ని ఉంచాడు. ఈ రాత్రి వేళ దేవుని యొక్క వాక్కులను గుండెల్లో చేర్చుకుని ఆ వాక్యానికి మనం అప్పగించుకుంటూ ఎండిపోయిన జీవితాలను చిగురింప చేసుకుందాం. అద్భుతమైన వర్తమానాన్ని ఇచ్చిన దేవాది దేవునికి చేతులు ఎత్తి స్తోత్రం చెప్పుకుందాం. హల్లెలూయా, హల్లెలూయా. ప్రార్థన చేసుకుందాం. బెంజమిన్ పాస్టర్ గారు ప్రార్థన చేస్తారు.
ప్రార్థన చేసుకుందాం. మమ్మలను మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మహోన్నతుడు అయిన దేవుడవు, మహాగణుడు.